చంద్రబాబు నాయుడు గారి రాజకీయ అనుభవంలో మీరు ఎంత? మీ పార్టీలో చంద్రబాబు గారి రాజకీయ అనుభవంలో అంత వ్యక్తులు ఉన్నారా? అంత స్టేట్స్మెన్స్ ఉన్నారా? మీరు ఒక రాజకీయ నాయకులా? మీరు ఒక పరిపక్వత వాళ్ళ నాయకులు మీరా? మీరా మాట్లాడేది? ఇంట్లో జలనే నాయకులంతా ఇంట్లో కాణికి జల్లరు, బయటకు వచ్చి మాత్రం మేసాలు మెలేసి చంద్రబాబు గారి మీద విమర్శలు చేస్తారు. ఎవరికి తెలియదు మీ బతుకులు. అంబటి రాంబాబు నువ్వేంటి హైదరాబాద్ నుంచి చంద్రబాబు గారు రావట్లేదన్నారు. ఎస్, వస్తారు. మీకు పరిపాలన చేత కాకపోతే చెప్పండి, పరిపాలన ఎలా చేయాలో చెప్తారు చంద్రబాబు గారు. మీకు కరోనా నియంత్రణ ఎలా చేయాలో చేత కాకపోతే చెప్పండి, నియంత్రణ చేసి చూపిస్తారు. మాకు అనుభవం ఉంది. నోటికి ఏదొస్తే అది మాట్లాడటం. మేము వ్యక్తిగతంగా విమర్శలు చేయదలుచుకోలే. మాకు సంస్కారం నేర్పారు అన్న నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. మాది ఒక సంస్కారం గల పార్టీ. మీలాగా బరితెగించి మాట్లాడడం మా వల్ల కాదు. కానీ నోరు బారేసుకొని ఇష్టారాజ్యంగా మాట్లాడితే తగు రీతిలో మీకు బుద్ధి చెప్తాం, తగు రీతిలో మీకు సమాధానం చెప్తాం. అంబటి రాంబాబు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తావు అన్నావు హైదరాబాద్ వెళ్ళి? అక్కడ ఏ ఏ క్రీడలు ఆడుతా ఉన్నావు? అక్కడ నువ్వు చేసే పని ఏంటి హైదరాబాద్ లో? ఈరోజు కరోనా మహమ్మారి ఉంటే పక్క రాష్ట్రానికి పోవాల్సిన అవసరం నీకేమొచ్చింది? రాత్రి అయితే నువ్వు ఎవరికి ఫోన్ చేస్తావో తెలియదా ప్రపంచానికి? పట్టుబడ్డావు కదా మీడియాకి. అంబటి రాంబాబు ఏమనుకుంటారు మీ ప్రైవేట్ సంభాషణలో మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారి పట్ల మీ భాష ఏంటి? మీరు ఏం మాట్లాడుకుంటున్నారు అందరికీ తెలుసు. కానీ బయట ప్రపంచానికి మాత్రం లేస్తే చంద్రబాబు, చంద్రబాబు, చంద్రబాబు. చంద్రబాబు గారి పేరెత్తపోతే మీకు నిద్రపట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక పుల్లాగా సింహంలాగా మీకు ఎప్పుడు కనబడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు వ్యక్తిగతంగా వెళ్తే చాలా ఉన్నాయి విషయాలు. అంబటి రాంబాబు అర్థమవుతుందా? అంబటి రాంబాబు ఎందుకు చెప్తున్నావు? నీకు కంట్రోల్ పెట్టుకో. రాత్రులు ఫోన్ చేసి ఏం మాట్లాడుతా ఉన్నావో మీడియాకు చిక్కావు కదా. నువ్వు కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే వ్యక్తివేనా నువ్వు? నీకు అర్హత ఉందా? ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యావు, మళ్ళీ ముప్పై ఏళ్ళ తర్వాత ఎమ్మెల్యే అయ్యావు, సావు తప్పి కొన్నేళ్ళు పోయి అదే వేరే నియోజకవర్గం నుంచి. ఇంకా వ్యక్తిగతంగా మేము బోధించుకోలేదు. మీ మీద గట్టిగా మాట్లాడితే కేసులు పెట్టే పరిస్థితి, అదేవిధంగా ఆస్తులు తోలిపోయే పరిస్థితి. ఎవరు భయపడరు. అయిపోయింది మీ చరిత్ర, సంవత్సరంలోనే అయిపోయింది. ప్రజలు తిరగబడే రోజు ఉంది. అసలు ఈ కరోనా మహమ్మారిని పడిన పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా అని మాట్లాడుకునే పరిస్థితి ఈరోజు సామాన్య ప్రజానీకంలో ఉంది. ఇంకొకసారి మీరు చంద్రబాబు ఊసెత్తినా, చంద్రబాబు గారి పేరెత్తినా, చంద్రబాబు గారిని విమర్శించినా మిమ్మల్ని ఉతికి ఆరేస్తాం, గుర్తుపెట్టుకోండి. మాకు చేతగా కాదు, మీలా చేతులు ఊపుకుంటూ ప్రెస్ మీట్లు పెట్టడం మాకు కూడా తెలుసు, తెలియక కాదు. సంస్కారం ఉంది మాకు, మా బుర్రలో సంస్కారం ఉంది. ఈ పార్టీ మాకు సంస్కారం నేర్పింది. ఆ సంస్కారం నుంచి బయటకు బయటకు వస్తే మీ సంగతి చేస్తాం, మాకు పెద్ద విషయం కాదు. గుర్తు పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉన్నామని కూడా వైసీపీ నాయకుల్ని హెచ్చరిస్తా ఉన్నాం.